డిచ్ పల్లి సొసైటీలో మహాజన సభ సమావేశంలో తొలి సమావేశం జరిపారు. నిజామాబాద్ జిల్లా డిచ్ పల్లి మండలంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో రైతు సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య పీఏసీఎస్ చైర్మన్ రామ్ చందర్ గౌడ్ హాజరయ్యారు. రైతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా చైర్మన్ రామ్ చందర్ గౌడ్ మాట్లాడుతూ, యాసంగి పంట కొనుగోలు విషయంలో ప్రణాళికలను సిద్ధం చేశామని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం కల్లాల వద్దనే వరి ధాన్యం కేంద్రాలను ఏర్పాటు చేసి కొనుగోలు ప్రక్రియ ప్రారంభిస్తామన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన గిట్టుబాటు ధర ప్రకారం రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయిస్తామన్నారు. ధాన్యం కొనుగోలుకు విషయంలో రైతులు ఆందోళన చెందే అవసరం లేదని, రైతులకు సేవలు అందించడానికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ చైర్మన్ రామ్ చందర్ గౌడ్తో పాటు సొసైటీ కార్యదర్శి కిషన్, ఓస సాయిలు, సొసైటీ సిబ్బంది, సొసైటీ సభ్యులు, డైరెక్టర్లు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అన్ని కేంద్రాల్లో వాటర్గా ప్రతి కేంద్రం దగ్గర వాటర్ ఉండాలని ఫస్ట్ పాయింట్ ఆఫ్ ఆల్గా మా స్టాఫ్కి చెప్పి, ఎక్కడ చూసినా ఏ ఏ సెంటర్ దగ్గర కూల్ వాటర్ ఉండాలి, అన్నీ ఉండాలని చెప్పి ఆ తీర్మానం ముందే చేసుకున్నాము. ప్రతి సెంటర్ కాడ వాటర్ పెడతాము. ఎక్కడైనా ఏం ప్రాబ్లం ఉన్నా కానీ న్యూస్ కామ్లో చెప్పారు, గోదాం ప్రాబ్లం ఉన్నా అని చెప్పి అక్కడ కూడా ఏది ఉన్నా ఆ ప్రాబ్లము మా పాలకవర్గం వెళ్ళి ఆ ప్రాబ్లంని కూడా మొరం పోసి సాల్వ్ చేస్తాము. అలాగే డిచ్పల్లి అక్కడ కూడా చూసాము, మేమందరం డైరెక్టర్లు వెళ్ళి చూసాము. అక్కడ ఇప్పుడు మొరం పోస్తే ఎందుకంటే లారీలు దిగబడతాయని చెప్పి అక్కడ నుంచి వాటర్ వస్తాయని చెప్పి దాన్ని ఆపేయడం జరిగింది. లేకుంటే పోపిస్తుంది కానీ నెక్స్ట్ మళ్ళీ దాని గురించి ఆలోచిస్తాము. అక్కడ ఎక్కడ అక్కడ నుంచి పైనుంచి వాటర్ వస్తున్నాయి డిచ్పల్లిలో, అందుకే దాన్ని ఆపుతున్నాము. ఇక మన ఫస్ట్ ఆఫ్ ఆల్ రమేష్ గారు అడిగారు బోనస్. బోనస్ అన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ రైతుల గవర్నమెంటు, రైతుల గవర్నమెంట్ కాబట్టి ఆ బోనస్ కూడా ఖచ్చితంగా చేస్తే ఆరు గ్యారెంటీలో ముందుకెళ్తుంది కాబట్టి ఆరు గ్యారెంటీలో బస్సు అయిపోయింది, ఉచిత కరెంట్ అయింది, ఉచిత గ్యాస్ అయింది. మన సీఎం గారే రైతు పక్షాలు ఉన్నారు కాబట్టి మన ఎమ్మెల్యే గారు కూడా రైతు పక్షాలు ఉన్నారు కాబట్టి ఈ బోనస్ని ఈ సభ ముఖంగా తీర్మానం చేసి మన ఎమ్మెల్యే గారికి తీసుకెళ్తాము. అక్కడి నుంచి వాళ్ళు పెద్దలు సీఎం దృష్టికి తీసుకెళ్తారు. ఎంత తొందర అయితే అంత తొందరలో ఈ బోనస్ మనకు వచ్చే విధంగా ప్రయత్నం చేయవాలని చెప్పి ఎమ్మెల్యే గారిని కోరుతాము. ఇక ఇప్పుడు మన ఫీల్డ్ ఆఫీసర్ చెప్పారు, మనకు మంచి హౌసింగ్ లోన్ అన్నది వచ్చింది. ఎక్కడైనా ఏ బ్యాంకులకు వెళ్ళినా తిప్పలు పెడతారు కాబట్టి ఈ డిసిసి ఈ ఇది మన రైతులకు సంబంధించిన బ్యాంక్ కాబట్టి మనం ఎవరన్నా లోన్ తీసుకోవాలన్నా కాబట్టి మా త్రోగా కానీ అన్న దగ్గరికి వెళ్తే మేము ఎంత తొందర అయితే అంత తొందరగా మీకు అన్ని సహకారం ఇవ్వాలి. ఇక్కడ డాక్యుమెంట్ కొద్దిగా చిన్నగా ప్రాబ్లం ఉన్నా చేసినా కానీ మీరు కూడా దాన్ని కొద్దిగా చూసి చూడనట్టు చేసి కూడా సహకరిస్తే బాగుంటుంది మన రైతులందరికీ. ఇంకా అలాగే ఇంకా వేరే ఏ ప్రాబ్లం ఉన్నా కానీ కంపల్సరీ మేము తీసుకెళ్తాము. రైస్ విషయానికి వచ్చే కటింగ్ అన్నది ఉండదు. ఎందుకంటే గత చేసినట్టు చేసిరని ఇప్పుడు మేము వచ్చిన తర్వాత సాధ్యమైనంత మటుకు ఒక కిలోనో రెండు కిలోనో స్టేట్లో ఏ విధంగా నడిస్తే ఆ విధంగా వెళ్ళాలని కూడా మా పాలకవర్గం నిర్ణయం చేసుకున్నాము. ఒకవేళ ఎవరి రైతుదన్నా ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని పక్కకు పెట్టి ఆ రైతును పిలిపించి వాస్తవంగా అది ప్రాబ్లం ఉందని చెప్తే దాన్ని పక్కకు వేసి అసలు తీసుకెళ్ళి వాళ్ళతోని రైస్ మిల్లతో మాట్లాడి దాన్ని కటింగ్ ఎంత అన్నది దాన్ని దృష్టికి తీసుకెళ్ళి అంత కటింగ్ చేస్తాము. ఒక్కోళ్ళు చేయబట్టి రైతులందరూ పాడవుతారు కాబట్టి దాన్ని పక్కకు పెట్టి దాన్ని సపరేట్గా పంపించడం జరుగుతుంది. అది స్టేట్లో ఏ విధంగా నడిస్తే ఆ విధంగానే మేము నడుస్తాము ఇప్పటి నుంచి. ఇంకా మీకు ఎక్కడ ఏం ప్రాబ్లం ఉన్నా కానీ చెప్పచ్చు. నేను వచ్చిన సొసైటీ చైర్మన్ చేపట్టగానే ఒక స్పెషల్ ఆఫీసర్గా నిర్ణయించుకున్న ఈ పాలకవర్గం మీద మా స్టాఫ్ మీద ఒక ఒక మనిషిని సూపర్వైజర్ పెట్టుకున్నాము. ప్రతి సెంటర్ దగ్గరికి వచ్చి రైతుల దగ్గరికి వస్తారు, సెంటర్ దగ్గరికి వస్తారు. ఏ ప్రాబ్లం ఉన్నా ఆ సూపర్వైజర్ చెప్తే అది మా దృష్టికి తీసుకొస్తే ఇమ్మీడియట్లీ మేము మీకు ప్రాబ్లం సాల్వ్ చేస్తాము. అలాగే బిల్లు కొట్టుడు కానీ అమౌంట్ రాకున్నా కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మేము ఎంత తొందరగా అయితే అంత తొందరగా బిల్ వచ్చేటట్లు చేస్తాము, అమౌంట్ వచ్చేటట్లు చేస్తాము. ఇంకా ఏ ప్రాబ్లం రాకుండా కూడా మేము సహకరిస్తాము. ఇది ఈ టైం లేదు కాబట్టి నేను ఎక్కి తొందరగా పెట్టడం జరిగింది. ఎవరికైనా చెప్పినా చెప్పకుండా నెక్స్ట్ వచ్చే ఆరు నెలల్లో కూడా మళ్ళీ మంచి విధంగా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసుకొని మనం అందరము మంచి పెద్ద సభగా జరుపుకొని ఈ సహకార సంఘాన్ని లాభాలు ఉంది కాబట్టి మేము కూడా ఇంకా లాభంగా తీసుకెళ్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సహకార సంఘం స్థలంలో మహాజన సభ జరిగింది జరిగింది. ఇందులో భాగంగా మా పాలకవర్గం, అలాగే మాజీ సర్పంచులు, జిల్లా గ్రామాల చైర్మన్లు, అలాగే కాంగ్రెస్ నాయకులు, వివిధ రైతు సభ్యులు అందరూ రావడం జరిగింది. ఈ సభలో కొన్ని ముఖ్యమైన అంశాలు తెలపడం జరిగింది. అది ముఖ్యమైనది ఏంటంటే తీర్మానంగా ఈ ఈ సీజన్లో మా కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలో ముందుకెళ్ళింది కాబట్టి ఇంకోటి కూడా బోనస్ ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ బోనస్ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ మాటకు కట్టుబడి ఉంటుంది కాబట్టి త్వరలోనే ఆ బోనస్ కూడా ఇస్తారు. అలాగే రైతు రుణ రెండు లక్షల మాఫీ ఇవ్వడం కూడా జరిగింది హామీ, అది కూడా త్వరలో సీఎం గారు మా మా ఎమ్మెల్యే ఆధ్వర్యంతో అది కూడా తొందరలో రాబోతుంది. ఇక రైతుల సమస్యలుగా కొనుగోలుగా ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. ఇక్కడ కూడా రైతు సెంటర్లో కూడా ఏ ప్రాబ్లమ్స్ రాకుండా రైతులకు మేము మా పాలవర్గం మేము అందరం ముందటుండి తీసుకెళ్తామని కోరుచున్నాం. ఏదైనా ప్రాబ్లం లారీలు కానీ ఏ ప్రాబ్లం రాకుండా కూడా వెంట వెంటనే అరేంజ్ చేసి రైతుకు కొంచెం కూడా ప్రాబ్లం రాకుండా చూస్తామని చేస్తూ తొందర తొందరనే రైతుకు ప్రాబ్లమ్స్ రాకుండా పంపించగలుగుతాం.
రోజు డిచ్ పల్లి సొసైటీ పరిధిలో చైర్మన్ రామచంద్ర గౌడ్ గారి ఆధ్వర్యంలో సొసైటీ యొక్క మహాజన సభ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా సొసైటీ ఏరియా అన్ని గ్రామాల రైతులు హాజరైనరు. వారి వారి సమస్యలను తెలియజేసారు. ఇవన్నీ చైర్మన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. గన్ని బ్యాగ్స్ కానీ ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ప్రారంభమవుతున్నాయి. గన్ని బ్యాగ్స్ ఎప్పటికప్పుడు అరేంజ్ చేసే విధంగా, కొనుగోలు సెంటర్లలో తాగునీరు అరేంజ్ చేసే విధంగా, అదేవిధంగా లారీలను ఎంట ఎంట ఏర్పాటు చేసే విధంగా సభ్యులందరూ చైర్మన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అవి ఎంట ఎంట ఏర్పాటు చేస్తామని చైర్మన్ గారు కూడా వారికి హామీ ఇవ్వడము, ఆ విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. మరియు ప్రభుత్వం ప్రకటించినటువంటి ఐదు వందల రూపాయల బోనస్ను, వరి మీద ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నారు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోతాం. ఇది ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన హామీని ఐదు వందల రూపాయలు బోనసు ప్రభుత్వం ఇస్తుంది. ఆ రైతులకు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా ప్రభుత్వము ఇస్తుంది. కాబట్టి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను మా సొసైటీ పరిధిలో చైర్మన్ గారు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఏర్పాట్లు చేస్తాం.
ఈ యొక్క సొసైటీ రైతు బిడ్డగా మరియు మన చైర్మన్ రామచంద్రగౌడ్, మన మాజీ డైరెక్టరు, మా రూస్గామ్ డైరెక్టర్ కూడా ఇప్పుడిప్పుడే వస్తుంది, ఇటు దగ్గరికి రావాలా.
జర గట్టిగా.
మీ గురించి ఏకగ్రీవంగా ఎన్నిక చేసినాము. మరియు ఏది ఉన్నా కానీ కూడా చైర్మన్ కాలుకు బట్ట కట్టకుండా ప్రతి విలేజ్లో తన పని చేసి తీర్చి ఏది రిపోర్ట్ రాకుండా చూసుకుంటానని తన పది మందిలో ఈ గ్రామ సభల ఆమె ఇచ్చిండు. కాబట్టి రామచంద్రగౌడు మరియు పదిహేను మా ఎనిమిది తన ఎనిమిది నెలలు అన్నాడు, ఇంకా పదిహేను కూడా ఒడగచ్చు కూడా, పది ఇంకా పదిహేను కూడా ఒడగచ్చు కూడా చైర్మన్. తన ఏంటంటే కొద్దిగానే పోయింది కానీ కానీ భగవంతుడు అది కానీ కాకపోయినా అయినా కానీ కూడా పదవిలోకి వచ్చిండు, మాకు సంతోషము. మరియు తన చెప్పిన విషయాలు మరియు అయ్యా భారతాన్ని మాత్రము ఆనబడితే తొందరగా ఒక పది రోజులలో పది రోజుల్లో మన దగ్గర డబ్బులు ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఇది చేయాలి. అదే మాత్రం నేను నిన్న పని చేసేది. ఇంతే సంగతి. జై కాంగ్రెస్.